కూడా గోల్డెన్ వర్క్ ఉంటుంది.
ఎంతమంది జనం బస్సు అయితే దొరికింది. అసలు ఫుల్గా తడి. రామా.
హాయ్ అందరికీ. ఈరోజు అఖిల్కి రాఖీ కట్టించడానికి నేను మా వారు సంయుక్తం తీసుకొని ఖమ్మం అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు టైం వచ్చి ఐదు ఇరవై అయిందండి. మ్యాక్సిమం మా ఊర్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేసారు. సో గీతల దగ్గర పనులు అవి ఇవి అయితే చేసుకుంటున్నాను. నాకైతే నాలుగింటి నుంచి ఈరోజు అసలు నిద్రే పట్టలేదన్నమాట. అటు మెసిలి ఇటు మెసిలి ఇక కూర్చున్నాను అలా లెగిసి. ఇక ఎప్పుడైతే అలారం ఐదింటికి మోగిందో ఇక లేచి చుట్టూ ఊడ్చుకొచ్చేసాను. ఇక బయట ఊడ్చుకొచ్చి కలాప్చలు ముగ్గు పెట్టి మా వారిని లేపితే సో అక్కడికి వెళ్ళి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని బయలుదేరాలన్నమాట.
తెల్ల శనగలు అంటారు కదా, సో శనగలను అయితే నిన్న మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ కిందకు ఉంటాయని. బట్ అవైతే ఈవినింగ్కి నానలేదన్నమాట. ఇక కడిగేసి రెండుసార్లు మళ్ళీ వాటర్ పోసి పెట్టాను, ఇక మార్నింగ్కి టిఫిన్ కింద ఉంటాయిలే అనేసి. ఇప్పుడైతే దీంట్లో ఉప్పేసి మంచినీళ్ళు పోసి నానబెట్టాను. అయితే ఇప్పుడు కూడా రెండుసార్లు కడుక్కోవాలి, లేకపోతే ఏంటంటే స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట.
అఖిల్ కోసం నేను చేసిన స్నాక్స్ అండి ఇవి. వచ్చేసి శనగ్గింజలతో అయితే చెక్క లెక్క చేసిన అనమాట.
ఇది వచ్చేసి ఏంచిన శనగపప్పుతో చెక్క లెక్క చేసిన. వీటికి సంబంధించిన వీడియోస్ అనేవి ఫుల్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. షార్ట్ వీడియోస్లో కూడా ఇచ్చిన, కావాలంటే క్వాంటిటీ అలా మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేసి. ఇక ఇవైతే చక్రాలు, నేను చేసినవి అయితే ఇవే అనమాట. ఎందుకంటే మన చెయ్యి తెలుసు కదా మీకు వ్యవహారం, సో దానివల్ల నేను ఎక్కువ నొక్కలేకపోయాను. ఇన్నే నేను చేసినవి అయితే ఒక ఏడెనిమిది అలా ఉంటాయి అనుకుంటా ఆయిల్కి సంబంధించినవి. ఇక ఇవి అయితే అత్తయ్య గారు చేశారు. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అక్కడ, మా మరిది పిల్లలు, వాళ్ళకు కూడా పంపించడం కోసం అనేసి సో క్వాంటిటీ ఎక్కువైతే చేశారనమాట అత్తయ్య. ఇవి వచ్చేసి నైట్ అయితే ప్రిపేర్ చేశానండి. అస్సలు ఓపిక లేదు, బట్ ఏంటంటే ప్రిపేర్ చేయకపోతే మార్నింగే లెగ్స్ చేసుకోలేవు పార్వతి అన్నారు మామయ్య గారు. ఇక అందుకనే వేయించుకోవటం అయితే ఏం చేసుకుని పెట్టేసుకున్నాను కానీ బట్ బెల్లం వేసేసి నైట్ మిక్సీ పట్టేసి ఉండలు చేసిన అనమాట. ఇవి వచ్చి పల్లి ఉండలు, అక్కడక్కడ క్రంచీగా తగులుకుంటూ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. దీని వీడియో అయితే తీయలేదు ఓపిక లేక నాకు. సో ఇవి మూడు రకాలైతే నేను ప్రిపేర్ చేసా. అత్తయ్య వచ్చేసి చక్రాలు ప్రిపేర్ చేశారు హాట్ కింద అనమాట.
అమ్ములు, నువ్వు టిఫిన్ చేయట్లే, ఏం చేయట్లేదు.
నువ్వేమైనా బ్యూటీషియన్ ఇదేంటి పార్లర్కి వెళ్ళి ఎలా జడలేయాలో నేర్చుకోవచ్చుకున్నావా హెయిర్ స్టైల్స్? మధ్యన ట్రై చేసి ఇంకొక్కటే ఉందా? ఇంకోటి నా దగ్గర ఉంటుంది, ఇవ్వనా? బాగుంది బాగుంది, నా జడ బాగుంది. చూసారా ఫ్రెండ్స్, నా జడ ఎలా వచ్చిందో, అందంగా వచ్చిందో, బాగుంది. Thank you. మీకు కూడా మళ్ళీ వస్తాయి, లేదంటే హెల్తీ.
మేమైతే ఈ విధంగా రెడీ అయ్యామన్నమాట. సో ఈ డ్రెస్ అయితే ఎల్లో కలర్ అండి, మొత్తం కూడా గోల్డెన్ వర్క్ ఉండిద్ది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇది వచ్చేసి టాప్ అన్నమాట. నేను దీని కింద లెగ్గిన్ వచ్చి గ్రీన్ కలర్ లో వేసాను. ఇది పేరు చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అండ్ తర్వాత సమీకి వచ్చి నేను క్లాత్ తీసుకొని కుట్టించాను అనమాట. మంచిగా లెంతీగా వచ్చేసింది, మొత్తం అటు ఇటు చూపించు తల్లి. అండ్ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా స్టెప్ బై స్టెప్ అయితే వచ్చాయి. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా నేను నెట్ అయితే పెట్టించాను అనమాట. చాలా మంచి లుక్ వచ్చింది, నిజంగా చెప్తున్నాను, వీడియోలో కంటే డైరెక్ట్ గా. అండ్ తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ అయితే ఇచ్చారనమాట, మనం కావాలంటే లూజు టైట్ చేసుకోవటం కోసం అయితే. ఫైనల్ గా సమ్యూ లుక్ అయితే ఇలా ఉంది. చైన్ ఏం లేదండి, ఎందుకంటే మన సామాన్ ఎక్కడిదెక్కడ ఉందో తెలియదు కాబట్టి. సో నేను హ్యాండ్స్ కి అయితే గాజులు వేసుకున్నాను, ఒక హ్యాండ్ కి వాచ్ పెట్టుకున్నాను. సమయు అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంది. ఈ చెవులు అయితే లైట్ పింక్ ఉండే వాటిని కొంచెం మేము నెయిల్ పాలిష్ చేసి థిక్ పింక్ చేసి మరి ఇదిగోండి ఇలా దగ్గరికి వెళ్ళి చూపి ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసేసామన్నమాట. ఒక ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా పైనవి, అవి పెట్టేసుకొని కింద నావి అడ్జస్ట్ చేసుకున్నానండి. సో ఫైనల్ గా మా లుక్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ మీకు మీ కుటుంబ సభ్యులకి వన్స్ అగైన్ బిలేటెడ్ గా హ్యాపీ రక్షాబంధన్, ఎందుకంటే ఈ వీడియో కొంచెం లేట్ గానే వస్తుంది కాబట్టి. So bye,
Tata, see you.
Vlog continue అయింది, ఆగండి. ఎంతమంది జనం ఉన్నారు. ఈ జనంలో మనం బస్సు ఎక్కి వెళ్ళి అన్నట్లుంది. ఎవరు ఫుల్గా ఉన్నారు. సత్తుపల్లి బస్ స్టాండ్ నిండా జనమే. బస్సు అయితే దొరికిందనమాట. అంటే ఎత్తుక్కుంటూ బాగాలేదు దొరకటానికి. నిజంగా ఇప్పుడు మేము వచ్చిన తర్వాతే పది పదికి వచ్చాము. అప్పటి నుంచి ఒక ఎనిమిది బస్సులు వెళ్ళినాయి. ఆర్డినరీ బస్సులు అయ్యేసరికి మళ్ళీ ఇక్కడ బస్ స్టాండ్లు మారుతాయి కదా, అందుకోసమే ఎక్కలేదు. ఇక వెతుక్కుంటూ వెతుక్కుంటూ డీలక్స్లో ఒక రెండు అవి ఇవి వచ్చాక ఎక్స్ అయితే వచ్చింది. టైం ఇప్పుడైతే పావుతక్కువ పదకొండు అయ్యింది. చూడాలి ఎన్నింటికి గద్దిద్దో ఈ బస్సు. ఫుల్లుగా ఇక్కడ ఇన్గే ఇన్గేట్ దగ్గర ఉన్నాం అనమాట. బస్సు ఇక్కడే పెట్టి ఉంచారు. సో ఈ బస్సు ఎప్పుడు దా వెళ్ళిద్దో తెలియదు. పొలాలు చూడట్టున్నాయి చక్కగా, కానీ అన్ని సైడ్లు అలా లేవు. కొంతమంది నాటు కూడా వేయరు. వర్షం పడుతుంది చూడు. ఆ ఖమ్మమే బాగా కళ్ళజోడు అంతా తడిసిపోతుంది. ఏంటి వర్షం? నేను అడుగు పెట్టినందుకు వచ్చిందా? అసలు ఫుల్గా తడిచిపోయాము. అక్కడ చెప్పుల షాప్ కాడ ఫస్ట్ ఆగాం కదా, అక్కడ కాస్త నయం తడవలేదు, చినుకులతోనే లోపలికి వెళ్ళిపోయాం. కానీ బట్ ఇక్కడ మళ్ళీ గ్యాప్లో ఫుల్గా వర్షం కురిసేసింది.
కాదు, ఇప్పుడు వాడిని అడిగి నువ్వు కట్టిస్తావా? అది ఏది కావాలంటే అదా?
అస్సలు మమ్మీ చేసింది అస్సలు.
మమ్మీ చేసింది వద్దు, పేపర్దే నానమ్మ వద్దు అంటుండు.
అది
అది అదైతే ఉండిద్దంటవా? సరే కానీ
ఇదే ఉంది.
మనకి షాప్ ఉంది కాబట్టి షాప్లో కానీ తీసుకున్నాయి. సంవత్సరం మూడేళ్ళు అవుతుంది. అప్పుడు కాసిన అప్పుడు కాసిన అప్పుడు పోతే అఖిల్కో ఇంకెవరికైనా అలా కడతాడు. ఆగమ్మా, అలాగే కట్టేది. కూర్చోండి, మరీ హైట్ అవ్వట్లేదా?
నేను బాడీ
కూర్చుంటే పడదు.
ఇది అన్న
హ్యాపీ రక్షాబంధన్ అఖిల్.
చెప్పాను.
నువ్వంటే చెప్పవే, చెప్ కడుతున్నాగా చాలా అంట.
నాకు కొంచెం లూజ్ ఉంచింది.
ఈ సంవత్సరం అనుకుంటా, పోయిన సంవత్సరం అఖిల హాస్టల్కే లేడు, అక్కడ ఉన్నాడు, అక్కడే కట్టించుకున్నాడు. కానీ ఈ ఇయర్ ఇక్కడ హాస్టల్ అయింది. ఎగ్జామ్స్ లేకపోతే ఇంటికి రమ్మంటేనే వస్తాడు. రక్షాబంధన్, రక్షాబంధన్ లడ్డు పెట్టు.
సరే, ఇప్పుడు బుక్ చేయనా?
చెల్లి కొద్దిగా తింటు.
సరే సరే.
అబ్బా, చాలు తినే. నువ్వు ఇది
మొన్న ఏమైందంతా
అదే చాలా కొద్దిగా వచ్చేసి అతుక్కుంటుందా?
అసలు చిన్న నోట్స్ నోట్స్ చేసింది మమ్మీ పక్కన.
మరి ఎక్కువ చెయ్యలేక ఉండదు అది. చెల్లికుంచా. ఇదేమో పప్పుచాను, ఇది ఒక రకం. ఇవేమో ఈ చక్రాలు, ఇవి బాబాయ్కి ఇచ్చేయి.
అన్నీ తెచ్చింది. నేను వచ్చింది వచ్చింది.
బయటికి పోతే ఏం తినడు మరి ఆడు.
బయటికి పోయి తినవా? అన్నం తినావా?
ఎప్పుడు తినేది?
ఎప్పుడు తినే గంతేనా?
ఎటైనా పోవాలి ఇప్పుడు?
రెండు నిమిషాలు కూడా తడిచి రైల్వే స్టేషన్ దిగిన ఆ నుంచి
మాకు టైం చాలదు, టైం చాలదు, వెళ్ళిపోదాం ఇక.
అందుకే తడిచిన. అని నడుచుకుంటూ వస్తూనే ఉన్నా. రెండు ఆటోలు అడిగిన, అమ్మ మేము అట్లా రామన్నాడు.
వాడి కోసమే వచ్చినప్పుడు నీ టైం గురించి ఆలోచించు. ఏమన్నా
తీసుకొని బస్ స్టాండ్, మనం బస్ స్టాండ్ బయటకు వస్తాం కదా, ఆడికి వచ్చిన. ఆటో అడిగినాక థర్టీ రూపీస్ అన్నాడు. సరే అన్న.
ఎప్పుడు?
థర్టీ రూపీస్ అన్నాడు. సరే అన్న. అన్నాక
అప్పుడు చూద్దాం హాలిడేస్.
ఇప్పుడు మీది హాస్టల్ మగ్గుల కాంచి ఎంత దూరం?
స్నాక్స్ అన్ని పైకి సదరటానికి మూడు ఫ్లోర్లు ఎక్కిచ్చాడు. కాళ్ళు నొప్పులు వచ్చినాయి.
మూడు ఫ్లోర్లు ఎంత ఉన్నాయి మెట్లు ఎంత అంతే
సంయుక్త గింత గింత మెట్లు ఉంటే మటుకు ఎక్కింది ఎక్కింది కాదేనా పండు?
కాదు, చలి పెడుతుంది రా. వీడియో తీస్తుంది.
సర్దినాము ఇప్పుడే అవన్నీ లోపల. అమ్మమ్మతో ఫోన్ మాట్లాడాడు, తాతయ్యకి చేయాలి. డాడీ చేసిండు ఫోన్ చేస్తే బిజీ వచ్చింది మాకు. ఇక్కడ ఏదో ఏమంటారు పార్క్ ఉందనేసి చెప్తే అక్కడికి వచ్చినాం అనమాట.
పార్క్
మొన్న పోయినామమ్మా,
ఇది దూరంగా ఉన్నా కానీ చూడాలనిపిస్తుంది అంటే తీసుకొచ్చిండు
మా మొన్న ర్యాలీకి పోయినా. ర్యాలీ
ర్యాలీకి.
ర్యాలీ అంటే
ఇజ్రాయెల్ యుద్ధాలు చేస్తున్నారు, అది చేయకూడదని
ఓకే ఓకే.
మమ్మల్ని ఆడికి
మినిమం ఒక టూ కిలోమీటర్స్ నడిపించుంటారు. స్కూల్లో కాదు, బయట తీసుకెళ్ళారు రోడ్డు మీద.
మమ్మల్ని స్కూల్లోనే పెడతారా?
ట్రాఫిక్ రూల్స్ అయింది, మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ అయింది.
అదేంటి ఇట్లుంది?
అంత తిరిగినందుకు రెండు వాటర్
అట్ట కాదు, అన్నయ్య లెక్క నుంచోవాలి
ఈ ఆడి దూకుతుంది ఎక్కడ?
మరి అనాలి.
ఎక్కు మమ్మీ, మమ్మీ దిగు మమ్మీ. సాయంత్రం మేము వచ్చేటానికి ఆంటీలు అంకులు అందరూ ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్
చెప్తే
అరే ఆపరు. నాకు అందదు
అంతే.
అంటే ఇప్పుడు ఎలా తగలింది?
ఒక కాలు కింద పెట్టాం, ఇది పెట్టాం,
ఆగు.
ఊగాలి.
అంటే రోజు ప్రాక్టీస్ అయ్యే వాళ్ళకి ఏముండదేమో కానీ
అవి ఎక్సర్సైజులు అమ్మా అవి.
అదే, కానీ బాగున్నాయి కదా. మన ఊర్లో కూడా ఇలాంటి అరేంజ్ చేస్తే ఎంత బాగుంది.
మీరు మీరు కూడా వస్తారా? ఏరా, మీరు కూడా వస్తారా?
రారంట వాళ్ళు, అందుకే చూడాలనిపించింది వెళ్దాం పాండి అండవు. ఇది మాత్రం నాకు తెలుసు, వీళ్ళు ఇలా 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 అంటారు. అలా తిరుగుతారు. అది పట్టుకోవాలి రెండు పక్కల. ఆహా, అత్తగా తిరిగేది అంతే, నడుము వరకు ఎక్సర్సైజ్ అన్నమాట అది. ముసలోళ్ళకి ముసలోళ్ళకి అంటాడు చూడు. పాండిక పిస్తా హౌస్లో పిస్తాస్ ఉంటాయా అంటే నాకేం తెలుసు ఉంటాయో లేదో.
డాడీ పిస్తా హౌస్ లో పిస్తాస్ ఉంటాయా?
అలా ఉంటాయి.
వాటి కోసం
ఏంటయ్యా కొనిచ్చేది అఖిలేష? ఆహా, ఇదిగో ఒక వన్ వీక్ తర్వాత హాలిడేస్ ఉన్నాయి, ఇంటికి వచ్చేనా అని అడుగుతుండు. ఎందుకంటే ఇదిగో ఇలా సెల్లులో ఆడటానికి, అంతేగా. వద్దు, ఏం వద్దు, ఏం అవసరం లేదు. ఈ గ్యాప్ లో నేను సెల్లు పట్టుకున్నావంటే ఇంకేం చెప్పాలి నేను నీకు?
మంచి
వెళ్ళండి వెళ్ళండి. డెలిషియస్గా ఉందో లేదో లోపలికి వెళ్తే తెలిసిద్ది, చూద్దాం. బ్రోస్టెడ్ అంటే అంటే పిండితో వచ్చి అర్థం కాలే నాకు ఆ ప్రాసెస్. అంటే మీకు
అంటే బోన్ పీస్ వస్తుంది.
ఓకే
బోన్ పీస్ వస్తుంది, అది పిండిలో యాడ్ అయ్యి వస్తుంది.
చికెన్ లేకుండా అంటే ఆ పిండిలో ఉంటుంది చికెన్, అంతేనా మీరు అనేది?
చికెన్ పీస్ ఉండదు.
ఆగండి ఆగండి రా, ఆగండి రా.
ఇదిగో లెగ్గు.
కూడా వద్దు.
కా వాటా తేడా వద్దని ముందే పంచుకుంటున్నాము.
ఏ అట్టే లేకపోతే మనం ఇంకోటి ఆడ పెట్టుకుంటాం అంతేగాని.
ఏంది మళ్ళీ ఆడ ముప్పై ఏడు మొత్తం. ఓ ఇది మొత్తం ఎవరికి అన్నయ్య
తిని తల్లి.
బాగుంది.
ఆడ పెడతా దారిలో అటు పెట్టు, అమ్మకెళ్ళి పెట్టు.
అటు నుంచొని
ఎంతసేపు
షార్ట్ తీస్తుంది.
ఏదో ఒకటి చెప్పు.
టేస్ట్ చూసుకోండి ఒకరికొకళ్ళు.
ఇది వానొద్దు, ఇది వానొద్దు, ఇది వానొద్దు, అన్ని పక్కన పడేసి.